యాని నామాని గౌణాని విఖ్యాతాని మహాత్మన. ఇదంతా కూడా భీష్మ ఉవాచ అనమాట. భీష్ముడు చెబుతున్నటువంటి మాటలు. ఋషిభిః పరిగీతాని తాని వక్ష్యామి భూతయే. ఏ పేర్లైతే గుణములకు సంబంధించినటువంటి ఉన్నాయో, ప్రసిద్ధమైనటువంటి గుణములకు సంబంధించినటువంటి ఉన్నాయో, మహాత్ముడైనటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క ప్రసిద్ధమైనటువంటి నామములు ఏవైతే ఉన్నాయో, యాని నామాని గౌణాని విఖ్యాతాని మహాత్మనః ఋషిభిః పరిగీతాని తాని వక్ష్యామి భూతయే. ఈ భూతయే అనే పదానికి ఇంకా భాష్యం ఇంకా చదవలేదండి మనం, ఇంకా ముందు ఈ భాగాలకే అవుతుంది. యాని నామాని గౌణాని విఖ్యాతాని మహాత్మనః, మహాత్ముడైనటువంటి పరమాత్మ యొక్క విఖ్యాతాని అతి ప్రసిద్ధమైనటువంటి గౌణాని నామాని యాని ఏవైతే గుణములకు సంబంధించినటువంటి పేర్లు ఉన్నాయో, ఇంకా ఇన్కంప్లీట్ సెంటెన్స్ అది. తర్వాత ఋషిభి పరిగీతాని, ఋషుల చేత చాలా జాగ్రత్తగా గానము చేయబడి ఉన్నాయో. ఇంకా వీటికి ఇంకా భాష్యభాగం ఇంకా చదవాలండి మనం, ఇంకా అవ్వలేదు. తాని భూతయే, ఆ భూతి కొరకు వాటిని చెప్పుతున్నాను, చెప్పబోతున్నాను. తాని వక్ష్యామి, చెప్పబోతున్నాను అని చెప్పి ఇక్కడ యాని నామాని భాష్యం ఏమని రాశారంటే శంకరులు, శంభ అంటే శంకర భాష్యం. యాని నామాని గౌణాని అంటే గుణ సంబంధిని, గుణయోగాత్ ప్రవృత్తాని. ఎలా వచ్చాయి ఈ పేర్లని కూడా? గుణముల యొక్క యోగముతోటి ప్రవర్తించినటువంటి గుణం. యోగం అంటే కలిసి ఉండుట. యోగం అంటే మనకి లీలావతి గణితంలో కూడా చెప్పుకుంటూ ఉంటాం. యోగం అంటే ఎడిషన్ అర్థం. అంటే గుణములతోటి కలిసి ఉండడం మూలంగా అతనికి ప్రసన్న గుణం ఉంది, అదే ప్రసన్నమైనటువంటి గుణముతో కలిసి ఉండడం మూలంగా ప్రవర్తించేటటువంటి నామములు కొన్ని. లేదు అతను క్రోధ రూపంలో ఉన్నాడు, అవసరం కొద్దీ నరసింహస్వామి రూపంలో, ఆ గుణములకు సంబంధించి దాంతో కలిసి ఉండడం మూలాన్ని ప్రవర్తించేటటువంటి నామములు కొన్ని. ఇలాగ రకరకాల గుణముల యొక్క కాంబినేషన్స్ తోటి కలిసి ఉండడం మూలాన్ని ప్రవర్తించేటటువంటి నామధేయములు ఏవైతే ఉన్నాయో వాటిని ఇంకా యాని వాటిల్లో ఇవి అనంతమైనటువంటి గుణాలతో కాంబినేషన్స్, ఇన్ఫైనైట్ కాంబినేషన్స్ అవి. అందులో తేషుజ అంటే వాటిల్లో, అంటే వాటిలో అంటే ఇన్ఫైనైట్ నేమ్స్లో యాని విఖ్యాతాని, విఖ్యాతం అంటే ప్రసిద్ధాని, అందు ఏవి అత్యంత ప్రసిద్ధమైనటువంటి ఉన్నాయో, ఋషిభి అంటే మంత్రై తద్దర్శిభిశ్చ, మంత్రములలో చెప్పినటువంటి వాక్యములు పదములు కావచ్చు, లేక వాటిని దర్శించినటువంటి మహానుభావులు మహర్షులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేత పరిగీతాని, వారి చేత గానము చేయబడినటువంటివి ఏవైతే ఉన్నాయో. పరిగీత అనేటువంటి పరి అంటే ఏమిటి? పరితః సమంతతః. ఇక్కడ పరిగీత అనేది మనకి శ్లోకంలో ఉన్నటువంటి పదం, ఇక్కడ ఉంది పరిగీతాని. ఈ పరిగీతాని అనే పదానికి అక్కడ ఏం చెప్తున్నారంటే పరితః సమంతతః అంటే సమస్తమైనటువంటి వాంగ్మయములోను, అంటే పరమేశ్వర ఆఖ్యానేషు, పరమేశ్వరుని చెందినటువంటి కథలు కానీ ఇంకా అనేకమైనటువంటి స్తోత్రాలు కానీ సూక్తాలు కానీ వీటన్నిటిలో కూడా ఏవేవైతే తత్ర గీతాని గానము చేయబడ్డాయో అంటే వ్యక్తము చేయబడ్డాయో వాటిని శ్లోక రూపంలో ఉల్లేఖించబడ్డాయో వాటన్నింటినీ కూడా అటువంటి వాటిని అని ఇంతవరకు చెప్పుకొచ్చారు. ఎవరిది? మహాత్మన, మహాత్ముడైన శ్రీ మహావిష్ణువు. ఇప్పుడు మహాత్మ అనే పదానికి అర్థం ఏమిటి అంటే మహాంశ్చ అసౌ ఆత్మ చేతి మహాత్మ. ఇక్కడ పదవి భాగంలో మహాన్ చ అసౌ ఆత్మ చ ఇతి. మహా అసౌ ఆత్మ, ఈ ఆత్మ మహాన్ చాలా గొప్పదయ్యా, చాలా విశిష్టమైంది, చాలా ప్రసిద్ధమైనటువంటిది అని ఆ అర్థాలు ఉంటే దాన్ని మహాత్మ అని అంటారు. అయితే ఏమిటి అసలు ఆత్మ అనే పదానికి అర్థం ఏంటి? మహాత్మ అంటే చెప్పావు కరెక్టే, అలా ఆత్మ తెలియాలి కదా. దానికోసం ఇంకొక నిర్వచన శ్లోకం మనకు అందిస్తున్నారు. యచ్చాప్నోతి యదాదత్తే యచ్చాత్తి విషయానిహ యచ్చాస్తి సంతతో భావ తస్మాదాత్మేతి కీర్త్యతే. యచ్చ ఆప్నోతి ఏది పొందుతూ ఉంటుందో, యదాదత్తే ఏది గ్రహిస్తూ ఉంటుందో, యచ్చ అత్తి ఏదైతే అనుభవిస్తూ ఉంటుందో, విషయాన్ విషయములను, ఇహ ఇక్కడ, యచ్చ అస్య సంతతో భావ దేనికైతే సంతత భావము ఉన్నదో ఉంటుంది దాన్నే తత్ ఆత్మ ఇది కీర్త్యతే, అది ఆత్మ అని కీర్తించబడుతుంది. ఆప్నోతి అంటే రూపమును ధరించుట, లేక ప్రదేశమును పొంది ఉండుట, చేరుట, ఇవన్నీ కూడా వస్తాయి. అత్యంత దూరంలో ఉన్నటువంటి వస్తువు కూడా మనం ఒక సంకల్పం చేసామని అక్కడ అదే ఆల్రెడీ అయిపోయి ఉంది, మరి కొత్తగా అవ్వక్కర్లేదు. దీనికి ఇదివరకు ఒకసారి చెప్పిన భవతి, మన భవుడు అనే పదం ఈశ్వరుడికి నమో భవాయ చ రుద్రాయ చ అని చెప్పేప్పుడు భవహ అంటే అక్కడ అర్థం అని చెప్పుకోవాలంటే అయిపోయి ఉంటాడు ఆయన. అంటే సమస్తమైనటువంటి విషయంలోనూ ప్రతి పదార్థముగా అయిపోయి ఉన్నాడు ఆయన, కొత్తగా ఇప్పుడు చేసేది ఏం లేదు. మనం ఒక పదం అన్నామంటే ఆ పదానికి అర్థం మనం ఊహించుకుంటూ ఉంటాం. ఒక భావన సంకల్పం చేస్తున్నాం, సంకల్పం చేస్తున్నాం అంటే ఆ కల్పం అయిపోయింది అప్పుడే, ఇదన్నమాట. ఇక్కడ అయమేవ అటువంటి ఈ ఆత్మ అనేటటువంటి నిర్వచనము చేత చెప్పబడేటటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అయమేవ మహాన్ ఆత్మ ఇది మహాత్మ, ఇతనే ఈ ఆత్మనే ఇది మహాన్ చాలా గొప్పది. అందుచేత దీనికి ఇంకొక పేరు ఏంటంటే మహాత్మ. తస్య ఇంకా ఎటువంటిది అచింత్య ప్రభావస్య, చింత్యము అంటే మనం ఊహించగలిగినటువంటి ఇమాజినబుల్, అచింత్యము ఇది బియాండ్ our comprehension, మనం ఊహించలేనటువంటి ప్రభావము కలిగినటువంటి అటువంటి ఆ మహాత్ముడైనటువంటి శ్రీమన్నారాయణ యొక్క నామములను, ఇందాక చెప్పిన నామములను వక్ష్యామి చెప్పబోతున్నాను. దేనికోసం అయ్యా? భూతయ్య అని శ్లోకంలో ఉంది. భూతయ్య అంటే భూతి అంటే ఐశ్వర్యం, కానీ ఇక్కడ ఏం చెప్తా పురుషార్థ చతుష్టయ సిద్ధయే. మనకి ధర్మార్థ కామ మోక్షములు అనేటటువంటి ఏ పురుషార్థములైతే మనకి మహానుభావులు నిర్ణయించారో ఆ నాలుగు రకాల మనకి చతుర్విధ పురుషార్థముల యొక్క సిద్ధించుట కొరకు అదే రాస్తున్నారండి. పురుషార్థ చతుష్టయ అర్థినామితి. పురుషార్థ చతుష్టయ అర్థినాం, అర్థి అంటే కోరుకునేటటువంటి వాడు. ఏమిటి కోరుకుంటున్నాడు? పురుషార్థ చతుష్టయాన్ని అంటే ధర్మార్థ కామ మోక్షములను నా చేత పూర్తి, ఆ నాలుగు కూడా నా చేత పూర్తిగా అనుభవించ అంటే సాధించబడుగాక అని ఎవరైతే అనుకుంటున్నాడో అటువంటి వారి కోసం, అటువంటి అంటే మనకి ధర్మము కోసం చేసేటటువంటి వాళ్ళు విష్ణు సహస్రనామాన్ని, అర్థము కోసం చేసేటువంటి, కామము కోసం, మహాత్మ కోసం, ఈ నాలుగు కూడా పొందడానికి ఎవరైతే సంకల్పించుకుంటారో అటువంటి వారి యొక్క